జగ్గయ్యపేట దగ్గర ముక్త్యాల అనే గ్రామం. ఈ చెన్నకేశవ టెంపుల్, ఈ చెన్నకేశవ స్వామి టెంపుల్ అతి పురాతనమైంది. చాలా పెద్ద టెంపులే. శిల్పకళ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎటు చూసినా శిల్పకళ. అసలు ఒక్కసారైనా జగ్గయ్యపేట ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు ఈ ముక్త్యాల అనే గ్రామం ఒకసారి రావచ్చు, చూడొచ్చు. చాలా బాగుంటుంది. ముక్త్యాల రాజాగారి కోట వెనక వైపు, అటువైపు చూసుకుంటే మాదిగపాడు గుంటూరు జిల్లా, పడమర వైపు చూసుకుంటే నల్గొండ జిల్లా, ఉత్తరం వైపు చూసుకుంటే కృష్ణా జిల్లా. మాదిగపాడు అనే గ్రామం గుంటూరు జిల్లాలో. అది చూడవలసిన టెంపుల్, చాలా అద్భుతంగానే ఉంటుంది. కానీ ఈ ముక్త్యాల అనే గ్రామం వచ్చినప్పుడు తప్పనిసరిగా చూడొచ్చు. స్వామి చెన్నకేశవ టెంపుల్ ఇది. ఇగో సింహద్వారం, పెద్ద పెద్ద బండలు, రాతి కట్టడం అన్నమాట. ఈ టెంపుల్ రాతి కట్టడం. దేవాలయం చాలా బాగుంది, రాతితో కట్టిన దేవాలయం. ఇగో స్వామి చెన్నకేశవ స్వామి వారు కొలువై ఉన్నారు. లోన కూడా చాలా బాగా చెక్కారు. ఇవి చూద్దామంటే తాళం వేసింది. ఇప్పుడు టైం రెండు గంటలు అవుతుంది. పడమర వైపు రాజాగారి కోట, ముక్త్యాల రాజాగారి కోట అటువైపు టెంపుల్కి వెనక భాగంలో ఉంటుంది.